వెంకటరమణ గోవింద గోవింద. దుబ్బాక నగరంన వెలసిన వెంకన్న పలికెదము మేము మధురముగా శ్రీ వెంకటరమణయ్యా. దుబ్బాక నగరంన వెలసిన వెంకన్న పలికెదము మేము మధురముగా నీ శ్రీ వెంకటరమణయ్యా. జగమును కాపాడే మా దేవుడు నీవయ్యా, జగమును కాపాడే మా దేవుడు నీవయ్యా. దుబ్బాక నగరమున వెలసిన వెంకన్న పలికెదము మేము మధురముగా శ్రీ వెంకటరమణయ్యా. నీ దివ్య రూపం చూసెటి భాగ్యం కలిగించు మాకు శ్రీ వెంకటరమణుడవై. నీ దివ్య రూపం చూసెటి భాగ్యం కలిగించు మాకు శ్రీ వెంకటరమణవై. జగమును కాపాడే మా దేవుడు నీవయ్యా, జగమును కాపాడే మా దేవుడు నీవయ్యా. దుబ్బాక నగరంన వెలసిన వెంకన్న పలికెదము మేము మధురముగా శ్రీ వెంకటరమణయ్యా. నీ నామ భజనలు చేసేము నిరతము, నీ నామ భజనలు చేసేము నిరతం, మాలోని బాధలు ఎన్నెన్ని ఉన్న జగమును కాపాడే మా దేవుడు నీవయ్యా, జగమును కాపాడే మా దేవుడు నీవయ్యా. దుబ్బాక నగరమున వెలసిన వెంకన్న పలికెదము మేము మధురముగా శ్రీ వెంకటరమణయ్యా. నీ కరుణ కోసం నీ చెంత నిలిచేము, నీ కరుణ కోసం నీ చెంత నిలిచేం, మాలోని కష్టాలు తొలగించరావ, మాలోని కష్టాలు తొలగించరావ. జగమును కాపాడే మా దేవుడు నీవయ్యా, జగమును కాపాడే మా దేవుడు నీవయ్యా. దుబ్బాక నగరమున వెలసిన వెంకన్న పలికెదము మేము మధురముగా శ్రీ వెంకటరమణయ్యా. నీ ఉత్సవాలు ఘనముగా చేసేము, నీ ఉత్సవాలు ఘనముగా చేసే, నీ దర్శన భాగ్యం కలిగించు మాకు. నీ ఉత్సవాలు ఘనముగా చేసేము, నీ దర్శన భాగ్యం కలిగించు మాకు. జగమును కాపాడే.
మా దేవుడు నీవయ్యా, జగమును కాపాడే మా దేవుడు నీవయ్యా. దుబ్బాక నగరంలో వెలసిన వెంకన్న పలికెదము మేము మధురముగా శ్రీ వెంకటరమణయ్యా. జగమును కాపాడే మా దేవుడు నీవయ్యా, జగమును కాపాడే మా దేవుడు నీవయ్యా, జగమును కాపాడే మా దేవుడు నీవయ్యా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.